ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇంట్లో ఈ సంకేతాలు గనక కనిపిస్తే దుష్టశక్తులు ఖచ్చితంగా ఉన్నట్టే. మరి వాటి కోసం పరిహారాలు ఏమిటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి నిర్మాణానికి ఒక శక్తి ఉంటుంది. అది పాజిటివ్ కావచ్చు, ఒక్కొక్కసారి నెగిటివ్ కూడా కావచ్చు. పాజిటివ్ ఎనర్జీతో ఉండే ఇల్లు ప్రశాంతంగా ఉంటాయి. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక రకమైన ప్రశాంత భావన కలుగుతుంది. కొన్ని ఇళ్లల్లో ఇలా ప్రశాంతంగా ఉండదు. అలాంటి ఇళ్లల్లో దుష్టశక్తులు చేరి ఉండవచ్చు. మరి దుష్టశక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ చేరినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలా తెలుసుకోవాలి అనే విషయాలు క్లుప్తంగా ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దానిని ఎలా పారద్రోలేందుకు ప్రయత్నం చేయొచ్చు అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఏదైనా ఇంట్లో దుష్టశక్తి ఉంది అని కనిపెట్టడానికి కొన్ని సంకేతాలను అవి మనకు తెలియజేస్తూ ఉంటాయి. అవి ఏమిటి అనగా, అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు, పువ్వులు ఆకస్మికంగా వాడిపోతూ ఉంటాయి. తరచుగా పాలు పొంగిపోవడము లేదా మాడిపోవడము లేదా చేతిలో నుంచి జారి ఒలికిపోవడము వంటివి జరుగుతూ ఉంటాయి. ఇంట్లో చాలా ఎక్కువగా సాలె పురుగులు పెరుగుతాయి. అనేక చోట్ల సాలెగూళ్ళు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇంట్లో వస్తువులు కనిపించకుండా పోతాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా తలనొప్పిగా ఉంటుంది. ఇంట్లో ఏదో ఒక కుళాయి నుంచి నిరంతరాయంగా నీళ్లు చుక్కలు చుక్కలుగా కారుతూ ఉంటాయి. కిటికీలు, తలుపులు మూసి తెరిచే సమయంలో నిరంతరం శబ్దము చేస్తాయి. ఒక తెలియని బాధ ఒకటి కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది. అనవసరపు కలహాలు చెలరేగుతూ ఉంటాయి. తరచూ ఇంట్లో ఒకరిని ఒకరు నిందించుకోవడము, కోపతాపాలతో రోజులు గడుస్తూ ఉంటాయి. మనం రోజువారీ తెలిసి తెలియక చేసే పనులు, కాస్త అశ్రద్ధ వంటివి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ చేరడానికి కారణాలు అవుతాయి. అలాగే ఇంట్లో ఎలాంటి పనులు చేయడం వల్ల ఇంట్లోకి తొందరగా నెగిటివ్ ఎనర్జీ చేరుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో వస్తువులు, బట్టలు ఎక్కడ పడితే అక్కడ వదిలివేయకూడదు. ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. మురికి బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. వీలైనంత త్వరగా వాటిని ఉతికి శుభ్రంగా ఉంచుకోవాలి. దేవుడి విగ్రహాలు ఎదురు ఎదురుగా పెట్టకూడదు. పక్కపక్కన లేదా వేరువేరుగా పెట్టుకోవాలి.
ఇంట్లో ప్రతికూల శక్తులను ఖచ్చితంగా ఇంటి నుంచి వాటిని పారద్రోలాలని అందుకు కొన్ని చిన్న చిన్న పరిహారాలు పండితులు సూచిస్తూ ఉన్నారు. వాష్రూమ్లో ఒక గిన్నెలో కర్పూరం వేసి ఉంచాలి. ఇంటికి ఈశాన్యంలో నీటి ఫౌంటైన్ ఏర్పాటు చేయడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఇంట్లో తరచుగా ఉప్పు దీపం వెలిగించాలి. ఇల్లు తుడిచే నీటిలో అప్పుడప్పుడు కాస్త సముద్రం ఉప్పు వేయాలి. ఇంట్లో కర్పూరముతో పాటు కొన్ని లవంగాలు వేసి కాల్చాలి. ఇంట్లోకి గాలి వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. వాడని వస్తువులు, పుస్తకాలు, దుస్తులు వంటిని వదిలించుకోవాలి. ఇల్లు నిశ్శబ్దంగా ఉంటే చాలామందికి నచ్చుతుంది. కానీ అప్పుడప్పుడు పాటలు, మంత్రము ఏదో ఒకటి పెద్ద శబ్దంతో ఇంట్లో మ్రోగిస్తే మంచిది. ఇంట్లో ఉండే సోఫాలు, దివాన్లు వంటి పెద్ద పెద్ద వస్తువులను ఎప్పుడూ ఒకే విధంగా కదపకుండా ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుతుంటే ఇల్లు బోరు కొట్టకుండా కొత్తగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ కూడా చేరదు. ఇలాంటి చాలా చిన్న చిన్న జాగ్రత్తలు, పరిహారాలతో ఇంటిని ప్రశాంతంగా హాయిగా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి.